మిత్రులారా, 1978లో దేవదాసు 2 సినిమా వచ్చింది. కాకపోతే ఆ సినిమా పేరు దేవదాస్ మళ్ళీ పుట్టాడు అని చెప్పి దాసరి నారాయణరావు తీశారు. భారీ అంచనాల మధ్య ఏఎన్ఆర్ ఆ దాసరి కాంబినేషన్లో వచ్చిన తొలి సినిమా. చాలా గొప్ప అంచనాలతో బ్రహ్మాండంగా మంచి పాటలండి. చక్కగా ఈయన మ్యూజిక్ డైరెక్టర్ రాజేష్ చాలా మంచి పాటలతో అక్కినేని యాజ్ దేవదాస్గా మరి నటించారని అందరూ ఎంతో ఉత్సాహంతో థియేటర్కి వెళ్ళారు. సరే, ఇంక దాని సంక్షిప్త కథ చూస్తే, దేవదాస్, పాత దేవదాసులో ఒక డైలాగ్ ఉంది చంద్రముఖి వద్ద, మరో జన్మంటూ ఉంటే నేను తప్పకుండా నిన్ను ఆదరిస్తాను అని పెళ్లి చేసుకుంటానని. ఆ పాయింట్ మీద ఒకటి. రెండవది, దేవదాస్ మరణిస్తాడు. అతన్ని చూసేదానికి సావిత్రి వస్తూ వస్తూ వస్తూ, పార్వతి వస్తూ వస్తూ ఆ డోర్ గేట్ తగిలి కింద పడిపోతుంది. అంటే ఆమె మరణించిందా లేదా అని ఆడియన్స్ వదిలేస్తారు. దాసరి ఏం చేశారంటే, సావిత్రి బ్రతికే ఉంది, దేవదాస్ అదే రూపంలో తిరిగి పుట్టాడు, చంద్రముఖి వేరే రూపంలో పుట్టినా కూడా ఆమెకు తన పాత జ్ఞాపకాలు అలాగే ఉన్నాయి, ఆమె చంద్రముఖి అన్న విషయం తెలుసు, తను దేవదాసు కోసం వెతుకుతున్నది. అదండి కథ. ఇంకా దేవదాసు పాత్రధారి అయిన మళ్ళీ పుట్టిన దేవదాసు, ఇతను శ్రీధర్ ఇతని పేరు, ఒక మంచి శ్రీపతి యొక్క కొడుకు, ధనవంతుడి కొడుకు. అతను తన మేనేజర్ కూతురైన జయప్రదను ప్రేమిస్తాడు. ఆయన తండ్రి వ్యతిరేకించినా కూడా పాత దేవదాసులా కాకుండా లేదు నేను ఈమెని పెళ్లి చేసుకుంటానని చెప్పి పోరాడతాడు. సరే, ఎనీహౌ ఆ సందర్భంలో తండ్రి మరణిస్తే ఆ తండ్రి సంబంధించిన ఆస్తిపాస్తులు మొత్తం నష్టపోతే వాటిని మళ్ళా మేము అందరి అప్పులు తీర్చాలని ఈ కచేరీలు చేస్తూ ఉంటాడు శ్రీధర్. అనుకోకుండా జయప్రద మరణిస్తే అక్కడి నుంచి ఇతను దేవదాస్గా మారిపోతాడు. అది దేవదాస్ కథ. ఇంకా సావిత్రి ఇంకా బ్రతికే ఉంది, ఆమె దేవదాసు ఎక్కడో పుట్టి ఉంటాడన్న ఆలోచనతో ఆమె వెతుకుతూ ఉంటుంది. అటు వాణిశ్రీ చంద్రముఖిగా పుట్టి నా దేవదాసు ఎక్కడో ఉంటాడని ఆ పాత భవనాలు, ఆ దేవదాసు తిరిగిన ఏరియాలో తిరుగుతూ ఉంటుంది. ఈ తరుణంలో దేవదాసుగా మారిపోయిన నాగేశ్వరరావును సావిత్రి ఆదరిస్తుంది, తీసుకెళ్తుంది. అతని విషయాలను చెప్పి, ఇతను ఈమె బతికి ఉందండి, మళ్ళీ ఈమె చంద్రముఖి తిరిగి పుట్టింది, నీకోసమే వెయిట్ చేస్తున్నది అని. అవునా అండి, రా అని తీసుకెళ్తుంది. ఇక్కడ సావిత్రి 60 ఏండ్లండి, నాగేశ్వరరావుకు ఇక్కడ 25 ఏండ్లు. తీసుకెళ్తే అక్కడ చంద్రముఖి పాత్రధారి వాణిశ్రీ మతిస్థిమితం లేకుండా ఇటు అటు తిరుగుతూ ఆ భవనంలో తిరుగుతూ ఉంటుంది. ఈమె వాళ్ళిద్దరిని కలిపేసి తాను అక్కడి నుంచి వచ్చేస్తుంది. అంటే చంద్రముఖి అతను అప్పుడు ప్రామిస్ చేశాడు కాబట్టి, చంద్రముఖి ప్రామిస్ చేశావు మరో జన్మంటూ ఉంటే, కాబట్టి ఈరోజు ఈ జన్మలో నీకు నీ భార్యగా చంద్రముఖి ఉంటుందని వాణిశ్రీని నాగేశ్వరరావును కలిపేసి ఈ సినిమా ఎండ్ అవుతుంది. ఇదండి దేవదాస్ 2 సంక్షిప్త కథ. ఇట్లు మీ ఇబ్రాహిం.